Hello and welcome to View Point. ముఖ్యంగా పహల్గాంలో దాడి తర్వాత భారత్ పాక్ మధ్యలో ఉన్న సంబంధాల గురించి మనకు తెలుసు. ఏ విధంగా పాకిస్తాన్ మనపై తన కుటిల బుద్ధిని పదే పదే చూపిస్తూ వస్తోందో, దాడులు చేయడానికి ప్రయత్నించిందో, అలాగే దాడులను ఎంత తిప్పికొట్టిందో ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే సందట్లో సడేమియాలాగా పాకిస్తాన్లో బలూచిస్తాన్ వాసులంతా కూడా, బలూచులంతా కూడా ఒక లిబరేషన్ ఆర్మీ అంటే బిఎల్ఏ అంటారు, వీళ్ళందరూ పాకిస్తాన్కి చుక్కలు చూపిస్తున్నారు. బలూచిస్తాన్ ప్రావిన్స్లో ఉన్న కీలకమైనటువంటి సురబ్ నగరాన్ని రీసెంట్గా తమ సాయుధ యోధులంతా కూడా పూర్తి స్థాయిలో స్వాధీనం చేసుకున్నట్టుగా బిఎల్ఏ ఒక ప్రకటన విడుదల చేసింది. బిఎల్ఏ ప్రతినిధి జియాంద్ బలోచ్ విడుదల చేసినటువంటి ఆ ప్రకటన ప్రకారం చూస్తే సురబ్ నగరంలో ఉన్న స్థానిక లెవీస్ స్టేషన్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, ఒక బ్యాంక్ ఇప్పుడు తమ ఆధీనంలోకి వచ్చేసాయని తెలియజేశారు చాలా గర్వంగా. అంతేకాదు, పెద్ద సంఖ్యలో బిఎల్ఏ యోధులంతా కూడా సురబ్ నగరంలో ఉన్న కీలక ప్రాంతాలని తమ నియంత్రణలోకి తీసేసుకున్నారు. అంతేనా, క్వెట్జా, కరాచీ, సురబ్, ఘిదర్ ప్రధాన రహదారులపై కూడా చాలా విస్తృతమైన తనిఖీలు కూడా నిర్వహిస్తున్నట్లుగా సమాచారం ఉంది. మరి ఈ పరిణామాల నేపథ్యంలో అదనపు డిప్యూటీ కమిషనర్ అంటే ఏడీసీ అంటారు కదా, హిదాయతుల్లా ఊపిరాడక మరణించినట్లుగా కూడా సమాచారం. సాయుధ దుండగులంతా కూడా ఆయన ఒక గదిలో బంధించడం వల్లే ఈ ఘటన జరిగిందని కూడా చెప్తూ ఉన్నారు. సురబ్ ప్రాంతంలో ప్రస్తుతానికైతే చాలా భీతావహ వాతావరణం నెలకొని ఉందని, బయటి ప్రపంచంతో సంబంధాలు దాదాపుగా తెగిపోయాయని కూడా స్థానిక వర్గాలు చెబుతూ ఉన్నాయి. అయితే ఈ ఘటనపై పాకిస్తాన్ ప్రభుత్వం లేదా భద్రతా సంస్థల నుంచి ఇప్పటివరకు కూడా ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు ఎప్పటి మాదిరిగానే. మరి అవకాశం దొరికినప్పుడల్లా పాక్ సైనిక బలగాలపై విరుచుకు పడుతూ నగరాలకి నగరాలను స్వాధీనం చేసుకుంటూ బిఎల్ఏ ముందుకు సాగుతుండడం కూడా గమనార్హంగా చెప్పచ్చు. అండ్ మోరోవర్ ఏంటంటే బలూచిస్తాన్ ఏనాటి నుంచో దాదాపు దశాబ్దాల తరబడి బలూచిస్తాన్ వాసులంతా కూడా తాము స్వతంత్ర దేశంగా బతకాలని ఎంతో కోరుకుంటూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి బలూచిస్తాన్ అయితే తనకు తానుగా స్వతంత్ర దేశంగా ప్రకటించేసుకుంది. ప్రపంచ దేశాల సరసన తాము కూడా జాయిన్ అయిపోతామని చెప్పేసి గతంలో చెప్పడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో బలూచ్ ఆర్మీ మాత్రం చాలా వేగంగానే పావులు కదుపుతూ పాకిస్తాన్పై విరుచుకుపడుతోంది. ఆ సమయం చిక్కినప్పుడల్లా కూడా ఈ విధంగా తమపై దాడులు చేస్తున్న పాకిస్తాన్ ఏమాత్రం నోరు మెదపడం లేదు. బలూచిస్తాన్ గురించి ఇప్పటివరకు కూడా ఎక్కడ ఎలాంటి ప్రకటన చేయలేదు. మొత్తానికి బలూచ్ వాసులైతే మాత్రం సంతోషంతో సంబరాలు చేసుకుంటున్నారు. పాక్ని క్రమేపీ ఆక్రమించుకుంటూ వెళుతున్నారు. అండ్ వారి ప్రాంతం వారికి కావాలని మహాప్రభు అంటూ వారంతా కూడా గొడవ పెడుతున్నారు. అందులో భాగంగానే ఇవన్నీ ఆక్రమించుకోవడం జరుగుతూ వస్తోంది. చూడాలి బలూచిస్తాన్కి చెందిన బలూచులు ఇంకా ఎంతవరకు వెళతారు అనేది.